కాదు, ఎవడికి వడ్డించిన విస్తరి కాదు ఎవని జీవితము. మహాత్ములందరూ కూడా ఇలా కష్టపడి తపస్సులు చేసి భగవంతుని యొక్క దివ్య అనుగ్రహమునకు పాత్రులై వారి యొక్క కటాక్షమును పొంది అలా జీవితంలో మహోన్నతమైన స్థితికి వచ్చిన వాళ్లే. కృష్ణ పరమాత్మ జీవితంలో ఎన్నెన్ని సమస్యలు జీవితంలో పడ్డాడు, పడి ఎంత లోకానికి ఆదర్శ పురుషుడై ఉన్నాడు, గీతాచార్యుడయ్యాడు, జగద్గురువయ్యాడు మహానుభావుడు. ఆయన పడిన కష్టములు ఇన్నిన్ని అని చెప్పలేము. ఎన్ని కుట్రలు భరించాడు, ఎన్ని ద్రోహాలను సహించాడు, ఎన్ని మాహాత్మ్యాలను ప్రదర్శించాడు. ఆయన ఏకాంతమైనటువంటి ఆత్మతత్వ ఉపాసన, భగవదుపాసన, ఆత్మను ఉపాసనము చేసి అలా గట్టు దాటి వచ్చినవాడు మహానుభావుడు. కృష్ణ పరమాత్మ అనిపించుకున్నాడు. ఎవరిని పరమాత్మ శబ్దముతో సంబోధించరు, ఒక కృష్ణుణ్ణి మాత్రమే. ఏతేచ అంశకళా సర్వే కృష్ణస్తు భగవాన్ స్వయం అన్నాడు భాగవతంలో. తక్కినవన్నీ కూడా అంశావతారములయ్యా, కృష్ణుని యొక్క అవతారమే మహావిష్ణువు యొక్క పూర్ణావతారము అన్నాడు. అటువంటి పూర్ణావతారుడైనటువంటి కృష్ణ పరమాత్మ కూడా ఎన్నో సమస్యలను ఆయన ఎదుర్కొని తన చమత్కారముతో, బుద్ధి వైషద్యముతో, ఆయన మహిమా ప్రకటనముతో అనేక విధములుగా జీవితాన్ని ఉన్నతము చేసుకుంటూ మానవాళికి ఆదర్శమై నిలిచాడు మహానుభావుడు. చిన్న పసిపిల్లవాడు కదా, మరి పూతన అనే రాక్షసి వచ్చి ఆ పాలను త్రాపే నెపముతో మొత్తము వక్షస్థలము నిండా విషము నింపుకుని వచ్చినది. అందుకే ఒక సమస్య ఇచ్చారు మాకు సభలో, పోతన ఇంట చేరగను పూతన జంపు మహాద్భుతంబుగన్ అని. నిజానికి పోతన తెలుగులో, సంస్కృతములో వ్యాసుల వారు రాసిన భాగవతాన్ని తెలుగులో అనువదించాడు పోతన. పూతన చిన్నప్పుడు రాక్షసి ఆమె. ఆ పూతన చనుబాలు విషాన్ని పూర్తి చేసుకుని వక్షస్థలమంతా ఆ చనుబాలు త్రాపి పిల్లవాణ్ణి చంపడానికి వచ్చింది. కృష్ణుడు లీలామానుష విగ్రహుడు, ఆయన గ్రహించాడు. గ్రహించి ఆ శరీరములో విషమేమిటి, మొత్తము సత్వము రక్తమాంసములనన్నింటినీ కూడా అని పీల్చేశాడు ఆయన. అది నిర్జీవమై నీరసమై పడిపోయింది రాక్షసి, ప్రాణములను పోగొట్టుకుని. ఎంత మహిమ చూపాడు పసిపిల్లవాడు. మరి అయితే పోతన ఇంట చేరగను పూతన జంపు మహాద్భుతంబుగన్ సమస్య ఇచ్చారు. ఏమిటి పూతన పోతన శబ్ద సామ్యము తప్ప ఏ సామ్యము లేదక్కడ. ఆ పూతన కథ రాశాడు పోతన, అంతే. ఆతత విక్రముండు అయిన ఆ హరిలీలలు ఇంక చాలు. ఈ పురాణ సంప్రదాయం ఎట్లుంటుంది అంటే ఉదయము సాయంకాలము పురాణం చెప్తారు.
మళ్ళీ మరుసటి రోజు ఉదయము, మళ్ళీ సాయంకాలము, ఇలా దీక్షగా చెప్తారు. 7 రోజులు పురాణము, భాగవత పురాణం. శుకుల వారు చెబుతూ ఉన్నారు. ఎవరు? సాక్షాత్తు శుకమహర్షి. పరీక్షిత్తుకు చెప్తున్నాడు. పరితః ఈక్షతే ఇది పరీక్షిత్, మాతృగర్భములోనే ఉంచి ఎక్కడ ఎక్కడ భగవంతుడని ఇలా పరితః చుట్టూ వెదకాడట మహానుభావుడు. అందుకని ఆయనకు పరీక్షిత్ అనే పేరు వచ్చింది. మహాభాగవతోత్తముడు ఆయన. ఆతత విక్రముండు ఈ పూటకు అయిపోవు ఆయన లీలలు, అనంతమైన లీలలు, అనంత విక్రమోపేతుడు ఆ హరి. ఆతత విక్రముండు అయిన ఆ హరి లీలలు ఇంక చాలు. రేపీ తరువాతి వార్తలు ఏ రేపీ తరువాతి సత్కథ వచింతు నటంచు శుకుండు సత్కథా ప్రీతు పరీక్షితున్నుడివే. పరీక్షిత్ నాయనా, ఇప్పుడు సాయంకాలమో మళ్ళీ రేపు ఉదయం వచ్చే ఘట్టములోనో కృష్ణుడు ఈ కథలోన నేడో రేపో తన ఇంట చేరగను పూతన జంపు మహాద్భుతంబుగన్. కృష్ణుడు ఈ కథలో నేడో రేపో తన ఇల్లు చేరగా పూతనను చంపుతాడు, మహాద్భుతమైన కథ పూతనా సంహారం అనేది వస్తుంది అని ఆయన కథా కొసను అలా చూపించి పురాణ సంప్రదాయము ఆయనే నెలకొల్పాడు కదా శుకులవారు, అలా కొంచెం చూపించి కథను ఆపేయటము. అలా ఇక్కడ పోతన ఇంట చేరగను నేడో రేపో తన ఇంట చేరగను పూతన జంపు మహాద్భుతంబుగన్, అలా పరిష్కారం సమస్యకు ఇలా చెప్పాను సభలో. ఇప్పుడు ఎప్పుడైతే ఆ ప్రద్యుమ్నుడు రక్షింపబడ్డాడో అనిరుద్ధుడు కూడా ఆయన కుమారుడు కూడా ఇలా బాణాసురుని చేత అపహరింపబడితే అప్పుడు కూడా మళ్ళీ ఆయన ఈ గణాధిపతి యొక్క వ్రతాచరణము చేత ఆ బాణాసురుణ్ణి సంహరించి బాణుని యొక్క కుమార్తె అయిన ఉషాదేవిని వివాహము చేసుకుని విజయవంతుడై తిరిగి వచ్చాడు అనిరుద్ధుడు కూడా. ఇలా గణాధిపతి అనుగ్రహము కృష్ణునికి, ప్రద్యుమ్నునికి, అనిరుద్ధునికి కూడా ఇలా ప్రతి దైవత శిఖామణులైనటువంటి వాళ్లకే ఆ పరమేశ్వరుడైనటువంటి ఆ గణాధిపతి యొక్క అనుగ్రహము. ఇంకా సామాన్యులము మనలాంటి వాళ్ళము ఎంతటి వాళ్ళము. అందువల్ల ఆ గణాధిపతి యొక్క దివ్య మంత్రమును, ఆ దివ్య కటాక్షమును, దివ్య వ్రతాచరణము చేత అందరూ కూడా తరించి.